హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel veena vlogs. Today special sweet recipe అండి, rasmalai. చాలా టేస్టీగా ఉంటుంది. దీని ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం చేసేసుకోవచ్చు, రోజు యూస్ చేసేవి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ మిల్క్. చాలా బాగుంటుందండి, ఒకసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోలేరు. అలాగే మా ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పాలు మార్నింగ్ పాలు పెట్టగానే హాఫ్ లీటర్ పాలు విరిగిపోయినాయండి. ఎండాకాలం కదా, అస్తమాలు పాలు విరిగిపోతూ ఉంటాయి. హాఫ్ లీటర్ పాలతో ఏం సరిపోదండి, అందుకనేసి నేను మళ్ళీ ఇంకో హాఫ్ లీటర్లో నిమ్మకాయ పిండి పాలు ఇరగొట్టాను. ఈ విధంగానే చూసారా, వాటర్ అంతా అంటే విడిపోవాలి, వాటర్ మొత్తం వాటర్ అంతా తేలిపోవాలి. అప్పుడు మనము స్ట్రైనర్లో వేసేసి మనం వడగట్టేసుకోవాలి. ఒక క్లాత్లో వేసి బాగా అన్నీ ఎలా అయితే ప్రిపరేషన్కి ఎలా చేస్తామో సేమ్ అలాగే కూడా పిండేసుకుని ఈ విధంగా మనం ఒత్తుకుంటూ స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇలా చేస్తూ ఉంటే మెత్తగా గోధుమ పిండికి ఎలా అయితే మనం కలుపుకుంటామో ఆ విధంగా స్మూత్గా ఉంటుంది, స్మూత్నెస్ వస్తుంది. మనం ఏ షేప్ చేసుకోవాలంటే ఆ షేప్లోకి చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా బాగా స్మాష్ చేసుకుంటూ ఉండాలి. బయట షాప్లో rasmalai అంత తక్కువ కాస్ట్ కదండి, చాలా ఎక్కువ కాస్టే. ఒకటి వాళ్ళు 100 రూపీస్ అంటారు. మన ఫ్యామిలీతో పాటు వెళ్ళి తినాలంటే కష్టము, ఇంట్లో చేసుకోవచ్చు ఈజీగాని. అలాగే దానికోసం మనం ముందుగాని షుగర్ సిరప్ రెడీ చేసుకుందాము. వాటరు అలాగే షుగరు. దీనికి మీరు ఏంటి పాల మనం చేసుకునే పాల ముద్దలు ఉన్నాయి కదండి, దాన్ని బట్టి మనం వేసుకోవాలి. ఎక్కువ ఇది తీగపాకం కూడా కాదు, పంచదార మరిగితే చాలు. పంచదార మరిగిపోయి షుగర్ సిరప్ అనమాట అలా ఉంటే చాలు. ఈ విధంగాని ఇందులోకి మనం ఇలాచి ఫ్లేవర్కి, అలాగే షేప్స్ మనం ఏ విధంగా కొంచెం ఈక్వల్గా అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో ఉండేలాగా చేసుకోండి. ఎలా చపాతీకి అయితే అలా రెడీ చేసుకుంటాం అలాగే రెడీ చేసుకోవచ్చు. పెద్ద పెద్దగా చేస్తారు షాప్స్లో అయితే, ఇంట్లోనే కదా, అందుకే నేను పిల్లలు కూడా ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళ కోసమని నేను అందరికీ రావాలి కదా, అందుకే నేను చిన్న చిన్నగా స్మాల్ పీస్లో చేస్తాను. నేను ఒకసారి ట్రై చేశాను. ఒకసారి పాలు ఇలాగేనండి అనుకోకుండా విరిగిపోయినాయి. లీటర్ పాలు ఏం చేయాలా అనుకున్నప్పటికీ స్వీట్ చూసి చేశాను. మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది. అందుకని మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో కూడా నేను ట్రై చేశాను. మా పిల్లలు అందరూ అడుగుతాని సరే కదా హాఫ్ లీటర్ ఎలాగో వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఆ పాలు నుంచి ఇంకోండి షుగర్ సిరప్ ఇలాగా అయిపోగానే మనం వేసేద్దాము. ఇలా పైకి ఇలా తేలుతూ ఉండాలి, చూసారా పైన ఎలా తేలుతున్నాయో అలా ఉండాలి. మరీ పల్చగా చేయకండి, కొంచెం దలసరిగానే ఉండాలి, లేకపోతే తిరిగిపోతుంది. ఒకవేళ మీరు చేసేటప్పుడు అవ్వకపోతే ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకుని.